హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ప్రాచీన భారతీయ ఆయుర్వేద ఫలం గురించి చెప్పబోతున్నాను. అదేదో కాదు, మారేడు ఫలం. ఇది చూడడానికి అచ్చం ఒక బంతిలానే ఉంటుంది. దీనిపైన ఉన్న డొప్ప కూడా చాలా గట్టిగా ఉంటుంది. కానీ దీన్ని కూడా మనం తినొచ్చు. ఇంతకాలం మనకు తెలియదు ఈ విషయం, ఈ రోజు నాకైతే తెలిసింది. దీన్ని ఎలా తినాలో చూడండి మీరు. ఫస్ట్ దీన్ని మనం ఈ డొప్పని కొబ్బరికాయ పగలగొట్టినట్టే పగలగొట్టేయాలి అచ్చం. ఇలా పగలగొట్టినప్పుడు మనం ఫస్ట్ ఒక గిన్నెలో చల్లని నీళ్ళు తీసుకుని పెట్టుకోవాలన్నమాట, మనం తాగే నీళ్లు. ఈ పల్పు చూడండి, మనం డొప్ప తీయగానే ఒక ఆరెంజ్ గోల్డెన్ కలర్ పల్ప్ అనమాట. ఇది ఒక రకం చెప్పాలంటే ఇది గోల్డ్ కలరే, మనం గోల్డ్ ఫ్రూట్ అనుకోవచ్చు ఇంకా దీన్ని. ఈ పల్పుని మనం చాలా జాగ్రత్తగా తీసి దాన్ని నీళ్ళలో వేసి బాగా కలపాలి. మళ్ళీ మధ్యలో విత్తనాలు ఉంటాయండి ఇందులో. ఈ విత్తనాలు కూడా మనం మొలకేస్తే మంచిగా మొక్కలు వస్తాయి, మారేడు మొక్కలు. దీన్ని ఇలా బాగా పిసికి మనం తాగడం వల్ల మన బాడీలో ముఖ్యంగా డీహైడ్రేషన్ ప్రాబ్లం తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే పైల్స్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. మళ్ళీ మనకి భారతీయ ఋషులు మునులు ఎక్కువగా నార్త్ ఇండియాలో పూర్వకాలం ఇదే తినేవాళ్ళు ఆహారంగా వాళ్ళు. ఎందుకంటే ఇది తినడం వల్ల వాళ్ళకి ఎక్కువ దాహం వేయదు, ప్లస్ బాడీ వేడెక్కదు. ఇలాంటివన్నీ మనం చాలా కోల్పోయాం ఇండియాలో ఇప్పటి వరకు. ఇవి మామిడి సీజన్లోనే కాస్తాయి ఈ కాయలు కూడా. ఇది కూడా మామిడికాయలాగా వచ్చినప్పుడు కూడా సంవత్సర కాలం కాస్తుంది అనమాట. అంటే ఇప్పుడు పిందెలు వచ్చి మళ్ళీ ఏప్రిల్ మే నెలకి ఈ ఫలం మన చేతికి వస్తుంది అనమాట. అంత సంవత్సర కాలం వచ్చే పంట ఇది. దీన్ని మనం ఎక్కువ శివాలయంలో చూస్తూ ఉంటాం. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫలం అయితే కొంచెం పెద్దగా ఉంటుంది దీని సైజు. ఇది మూడు ఆకులు త్రిబిల్వ మొక్క నుంచి వచ్చిన కాయ ఇది. దీన్ని అయితే నేను న్యాచురల్గా డొప్పలోనే పోసుకుని తాగాను, చాలా టేస్టీగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే సుగంధ సోడా అనమాట, ఆ టైప్లో ఉంటుంది చూడడానికి దీని టేస్ట్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎప్పటికీ మర్చిపోలేరు. ఇలాంటి వీడియోల కోసం మన Save Nature channel subscribe చేయండి. ధన్యవాదాలు.